దెందులూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరిని ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ అబ్బయ్య చౌదరి సోదరీమణులు వెంకటలక్ష్మి, శ్రీవల్లి విస్తృత ప్రచారం చేశారు. పెదవేగి మండలం విజయరాయి గ్రామంలో వెంకటలక్ష్మి, శ్రీవల్లి ఇంటింటికి వెళ్లి ప్రజలకు జరిగిన సంక్షేమం, గ్రామాల్లో జరిగిన అభివృద్ధిని వివరించి ఓట్లు అభ్యర్థించారు.
అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం.
ఆ పెద్ద.
రండి రండి రండమ్మా, రండి.
నమస్తే అమ్మా, అబ్బయ్య చౌదరి గారు అక్కని ఫ్యాన్ గుర్తుకోటేయండి అమ్మా.
ఫ్యాన్ గుర్తు రెండు ఓట్లు ఫ్యాన్కి అండి అమ్మా. అది పథకాలని ప్రతిదీ ఇంటికి రావాలంటే
జగన్ ఉండాలంటే
ఇప్పుడు కవర్ చేయండి.
ఇక్కడ
అమ్మా ఇక్కడ అబ్బయ్య చౌదరి గారు గెలవాలి.
కింద.
పట్టుకో అమ్మ, పట్టుకోండి ఒకసారి.
కార్ కంపెనీ మనకి.
అమ్మ ఇప్పుడు చెప్పండి అమ్మా,
నమస్తే నమస్తే అమ్మా, నమస్తే అండి. అబ్బయ్య చౌదరి గారు అక్క.
వాళ్ళ ముగ్గురు చెప్పండి.
నమస్తే అమ్మా, అబ్బయ్య చౌదరి గారు అక్కని. అబ్బయ్య చౌదరి గారు అక్కనండి, ఫ్యాన్ గుర్తుకోటేయండి అమ్మా.
పట్టుకోండి మేడం, ఇటు తిరగండి, పట్టుకోండి.
ఫ్యాన్ గుర్తుకోటేయండి అమ్మా. వాలంటీర్ అండి మీరు?
నమస్తే అమ్మా, ఎమ్మెల్యే గారు అక్కయ్య గారు.
నమస్తే అమ్మా. అబ్బయ్య చౌదరి గారు అక్కనండి, ఫ్యాన్ గుర్తుకోటేయండి అమ్మా.
రెండు ఓట్లు ఉంటే రెండు ఫ్యాన్కి వేయాలి. చేసినది 450 ఇళ్ల స్థలాలు ఇచ్చాం, ఇంకా 400 ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. ఆల్రెడీ చేంజ్ తీసుకున్నారు మళ్ళీ కూడా.
అబ్బయ్య చౌదరి గారు అక్కనండి, ఫ్యాన్ గుర్తుకోటేయండి అమ్మా.
పెన్షన్ వస్తుందమ్మా, వస్తుందా ఇంటికి? వర్క్ చేస్తున్నారు మనకి, మనం ఏం చేసాం.
అబ్బయ్య చౌదరి గారు అక్కనమ్మా.
అమ్మా ఎమ్మెల్యే గారు అక్కయ్య గారు అమ్మా,
అబ్బయ్య చౌదరి గారు అక్కనమ్మా, ఫ్యాన్ గుర్తుకోటేయండి అమ్మా.
రండి అమ్మ.
ఫ్యాన్ గుర్తుకోటేయండి అమ్మా.
రెండు వాళ్ళ అన్నయ్య గారు పిల్లలు ఫ్యామిలీ.
సాయి ఒట్టు పెట్టు.
అలాగే ఉండండి కొంచెం.
Slow slow.
మేము సిద్ధం, మేము సిద్ధం.
నిన్న ఈరోజు విజయరాయి గ్రామంలో తిరుగుతున్నామండి. తమ్ముడు చేసిన అభివృద్ధి బాగుందని అందరూ చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈసారి కూడా తమ్ముడికి చేసి గెలిపించాలని కోరుతున్నాం అందరినీ. ఉంటాను.